Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మినపప్పు గారెలను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా చాలా బాగా వస్తాయండి ఇలా చేశారంటే. ఇప్పుడైతే మినపప్పు గారెలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గిన్నెలో ఒక కప్పు మినపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మినపప్పుని బాగా కడిగి తీసుకోవాలండి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన పప్పులో నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. పప్పుని ఖచ్చితంగా 4 గంటల సేపు నానబెట్టుకోవాలండి. మీరు 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకున్నారంటే గారెలు కూడా చాలా మంచిగా వస్తాయండి. చూడండి, పప్పును ఇలా నానబెట్టుకున్నాం కదా, ఇలా నానబెట్టుకున్న పప్పును నీళ్ళు తీసేసి మళ్ళీ మిక్సీకి వేసేటప్పుడు మళ్ళీ 2 సార్లు కడగాలండి పప్పుని. చూడండి, ఈ విధంగా కడిగి తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నానండి. పప్పు మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా అంటే బ్లేడ్ కొంచెం పైకి పప్పు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి పప్పుని, ఎక్కువగా వేసుకుంటే మెత్తగా అవ్వదు. చూడండి, పప్పును ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలో వేసుకోవాలండి. చూడండి, నేనైతే మొత్తం మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా నెక్స్ట్ డే రోజు తీసుకొని మనం గారెలు వేసే ముందు గంట ముందు బయట పెట్టుకోవాలండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసి. ఇప్పుడు చూడండి, పిండిని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు గారెలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, చేత్తోన కలుపుకోవాలండి, స్పూన్తోన కాదు. చూడండి, చేత్తోన ఇలా బీట్ చేస్తూ బాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు మీకు పిండిని చూపిస్తానండి ఎలా వచ్చిందన్నది. పిండిని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు గిన్నెలో నీళ్ళు తీసుకొని పిండి ఇలా కొంచెం పిండి వేసి చూస్తే ఇలా పైకి తేలాలండి. అప్పుడే గారెలు ఫ్లఫీగా వస్తాయండి. మనం వేసుకున్న గారెలు ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు చేతికి కొంచెం ఇలా నీళ్ళ తడి పెట్టుకోవాలి. కొంచెం పిండి తీసుకోవాలండి. ఇది నీళ్ళ తడి పెట్టుకోవడం వల్ల చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా గార వేసుకోవాలి. మీకు ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇలా వేసుకున్నారంటే చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలానే ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. ఇప్పుడైతే గారెలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. వీటిని పల్లి చట్నీతోన కానీ టమాటా చట్నీతోన కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఫ్లఫీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా ఉన్నాయి. లోపల కూడా పిండి పిండి లేకుండా ఉంటాయండి. మీరు కూడా ఇలా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉండాలి, ఇలా ఫ్లఫీగా రావాలంటే 3 టిప్స్ పాటించండి ఫ్రెండ్స్. ముందుగా ఖచ్చితంగా పప్పుని 4 గంటల సేపు నానబెట్టండి. పిండిని నైటు మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే గారెలు వేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి పిండి తీసి గంట ముందు బయట పెట్టుకోవాలి. తర్వాత మూడవది ఏంటంటే పిండిని బాగా కలపండి. పిండిని బాగా బీట్ చేస్తూ కలపండి. మీరు ఈ టిప్స్ పాటించి చేశారంటే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా చాలా ఫ్లఫీగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.